అరే మీరు 20 నెలలు అవుతుంది చారణ పిల్ల డెవలప్మెంట్ చేయలేరు. మరి మేము ఏదో చేసినాం ఏదో చేసినాం అంటే సంకల్ప కుదుకుంటారు, నాకు అర్థం కాదు. ఇప్పుడు గిట్ట మేము మళ్ళీ గంటాపదంగా చెప్తున్నాం, మేము మా పీరియడ్లో మా అంజన్ ఉన్నప్పుడు శాంక్షన్ చేయించిన టీఎఫ్ఐడిసి ఫండే మీరు ఇప్పుడు గిట్ట కొబ్బరికాయలు కొడుతున్నారు. ఒక రోడ్డు గిట్ట కాలే. ఫరూక్నగర్ రోడ్డు అది నెల అవుతుంది, నెలన్నర అవుతుంది. ఇప్పటికి పబ్లిక్ ఎంత తిప్పలు పడుతున్నారు. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, ప్రతి సోమవారం గురువారం డెలివరీ పేషెంట్లు వస్తారు, ప్రెగ్నెంట్ లేడీస్ వస్తారు. రోడ్డు తవ్విపెట్టింది. అక్కడ పరిస్థితి ఏం తెలుసా? దూరం ఉన్న వాళ్ళకేమో అంబులెన్స్ పోతుంది, 102 104 అంబులెన్స్ వస్తుంది. దగ్గర ఉన్న ఏం చేస్తాం, 3 టైర్ల ఆటోలు వస్తాయి. ఒక టైర్ దిగిందంటే ఒక టైర్ మళ్ళీ రోడ్డు మీదకి ఎక్కనికే వాడు టైర్ కిందికి ఆటో వాడు దిగి ఇద్దరు మనుషులను పెట్టుకొని దుబ్బాల్సి వస్తుంది. గవి సాఫ్ చేయండి, గవి చక్కగా చేయండి, రోడ్లు వేయండి. అరే మీరు కొబ్బరికాయలు ఎన్ని కొట్టిండ్రు కదా, ఒక రోడ్ అని వేసిర్రా? నెల నుంచి నడుస్తుంది కదా మన పంచాయతీలు. ఏమిటి మీద నడుస్తుంది? అభివృద్ధి మీద. మేము అభివృద్ధి మీద మాట్లాడు. 20 నెలల ఏ రోజు స్పందించలే. స్పందించనికి ఎందుకు ఆ రోజు మేము మాట్లాడాల్సి వచ్చింది పోయిన నెల అంటే, గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళలో ఒక్క పని చేయలేదు. నా వార్డులో ఫరూక్ నగర్లో 5 వార్డులు కలిపి 90% అయింది. అరే గారు రాకెందుకు అబ్బా, షాద్నగర్ నడిపోతుంది, గాంధీనగర్ కాదు, గాంధీనగర్ కాదు ఉన్నారు కదా, కాలేజీ రోడ్ నుంచి చేపల మార్కెట్ వరకు, పాత చేపల మార్కెట్ వరకు రోడ్ ఎవరు వేసినారు? మంజనేలే. గాంధీనగర్ కాలనీలో ప్రతి అన్ని షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి, అన్ని షాపులు ఉన్నాయి, బట్టల షాపులు, లేడీస్ కార్నర్, పబ్లిక్ మ్యాక్సిమం ఆడ తిరుగుతారు. గతంలో రోడ్లు ఎట్లుండే, ఇప్పుడు రోడ్లు ఎట్లయింది? అద్దం లెక్క కాలే. పక్కన 17వ వార్డు ఉంటుంది, సర్వర్ పాషా వార్డు. ఆయన గతంలో మా పార్టీలోకే మీ పార్టీలోకి వచ్చారు. ఆయన కూర్చోబెట్టుకొని ప్రెస్ మీట్ ఇవ్వండి, అంజన్న పీరియడ్లో అభివృద్ధి కాలేదని చెప్పని, 17వ వార్డులో అభివృద్ధి కాలేదు, సీసీ రోడ్లు వేయలేదు, డ్రైనేజ్ వేయలేదని చెప్పని అదే సర్వర్ పాషను కూర్చోబెట్టుకొని చెప్పండి. గట్లా చెప్తే మీరు దమ్మున్నోళ్ళు, దానికో పద్ధతి ఉంటుంది, మాట్లాడనీకి పబ్లిక్ హర్షిస్తారు, అరే నిజం భయ్ అని.